రాయదుర్గం పట్టణంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వెలిశాయి. మంగళవారం తెల్లవారుజాము నుండే మహిళలు, చిన్నారులు వారి వారి ఇళ్ల వద్ద సంక్రాంతి ఉట్టిపడేలా రకరకాల ముగ్గులు వేశారు. వాటికి వివిధ రంగులు అద్ది ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని నేసపేటలో చేనేత వర్గానికి చెందిన ఓ మహిళ తన ఇంటి వద్ద వేసిన ముగ్గు ఆకట్టుకుంది. చేనేత వస్త్రాలు ధరించి నేతన్నలను కాపాడుకుందామంటూ సందేశాత్మకంగా నేతన్న చిత్రంతో ఉన్న ఆ ముగ్గు పలువురిని ఆకర్షించింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.